సార్ నమస్తే.
నమస్తే.
సార్, అంటే ఆపరేషన్ సింధూర్ మీద ప్రధానంగా క్లుప్తంగా చెప్పమంటే మీ అభిప్రాయం ఏంటి సార్, ఏం చెప్తారు?
ఆపరేషన్ సింధూర్ ఆ, అనుకున్న తన టార్గెట్ పూర్తి చేస్తున్నది. ఆ అట్లాగే పాకిస్తాన్ కు ఏం చెప్పదలుచుకున్నదో మెసేజ్, ఆ మెసేజ్ పంపించేసింది. ఆ దేశం ఇప్పుడు ఆ తన ప్రగతి పథంలో ఏదైతే ముందు నడవాలనో, ఆ ఏమంటాం నైన్టీన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఒక డెవలప్డ్ నేషన్ గా మనము మన యొక్క టార్గెట్ ఏదైతే ఉందో ఆ వైపు ఆ, వెళ్ళడానికి నిర్ణయించుకొని ముందుకెళ్తుంది అని నాకు అనిపిస్తుంది.
సార్, అంటే ప్రధానంగా సడన్ గా ఈ ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపడం అనేది ఆపడానికి గల ప్రధాన కారణం అంటే చాలా మందికి ఉన్న డౌట్ ఇది, ఎందుకు సడన్ గా ఆప ఆపాల్సి వచ్చింది అనే దాని మీద మీరేం చెప్పదలుచుకున్నారు సార్? సీజ్ ఫైర్ విషయంలో కావచ్చు, ఈ పిఓకే అంశాల విషయంలో కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు?
అవును గారు, ఇది సడన్ గా అనే పదమే ఒక మీనింగ్లెస్ వర్డ్ అది. ఎందుకంటే ఆ, ఎప్పటి వరకు నడిస్తే ఇది సడన్ గా అనము అనేది ఒక ప్రశ్న వస్తుంది. ఎన్ని రోజులు నడవాలి యుద్ధం, ఏం సాధించాలి పోని? ఎందుకంటే ఇప్పుడు మనం పెహల్గాం ఆ, సంఘటన మర్చిపోలేము. ఇరవై రెండు నాడు, ఆ, ఏప్రిల్ ఇరవై రెండు నాడు జరిగిన సంఘటన, తీవ్రవాదులు వచ్చారు, ఆ అమాయకులైన టూరిస్టులను ఖతం చేశారు, మతం అడిగారు, పేరు అడిగారు, అలా అలా వాళ్ళు ఒక యాక్షన్ చేశారు. అందులో ఇరవై ఆరు మంది చనిపోయారు, ఒక విదేశస్తుడు కూడా చనిపోయాడు. ఇవన్నీ సంఘటన. ఇప్పుడు మనం ఏం చేయాలి యాజ్ ఎ నేషన్? నూట నలభై కోట్ల మంది ప్రజానీకం ఉన్న ఒక పెద్ద దేశంగా మనం ఏం చేయాలి అంటే, మోడీ గారు ఒక మాట చెప్పారు, మూతోడు జవాబిస్తాము తప్పకుండా, మీరు ఊహించలేని జవాబిస్తాము మేము, ఉమ్, ఊరికే అయితే ఉండేది లేదు అని వెంటనే స్పందన. ఇది దేశం యొక్క స్పందన. కనుక మనము లెసన్ టీచ్ చేయాలనుకున్నాం, వాళ్ళకు ఏం లెసన్ టీచ్ చేయాలనుకున్నాం, ఇది మొదలు మనం నిర్ణయించుకోవాలి. లెసన్ ఏం టీచ్ చేయాలి అంటే ఇంకోసారి చేయాలంటే భయపడాలి, ఇంకోసారి అలాంటి పిచ్చి పనులు చేయాలంటే. యుద్ధం ఎలాగూ చేయలేదు పాకిస్తాన్. జియావుల్ హక్ ఆ రోజే నిర్ణయించారు, మనం యుద్ధం చేయలేము, వెయ్యేళ్ల పోరాటం చేద్దాము. కనుక మెల్లమెల్లగా మెల్లమెల్లగా గాయాలు, దేహానికి వెయ్యి గాయాలు చేసైనా వెయ్యేళ్ళు పోరాడదాం అంటే అర్థమైంది అంటే అనఫీషియల్ గా యుద్ధం చేద్దాం, గరిల్లా యుద్ధం చేద్దాం, ఆ విధంగా ఉగ్రవాదులను పంపిద్దాం, అప్పుడు ఐదు మందిని ఇప్పుడు పది మందిని చంపుతూ పోదాం. ఇది కదా వాళ్ళు ఎంచుకున్నటువంటి. అంటే ఇది ఏది కూడా అఫీషియల్ యుద్ధం కాదు, అనఫీషియల్ గా మన పైన ఆ వాళ్ళు చేస్తున్నటువంటి గాయాలు. అలా చేయకూడదు అంటే ఏం చేయాలి అనేదే ప్రశ్న. అలా చేయకూడదు. కానీ వెళ్ళేసి ఇప్పుడు ఏమైందంటే, ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే, మనం ఏం ఆశిస్తున్నాము అంటే మోడీ గారు ఉన్నారు కనుక ఇప్పుడు ఆ పాత స్కోర్ అంతా సెటిల్ అయిపోతుంది. ఎన్నో రోజుల నుంచి పాకిస్తాన్ పైన మనకు కోపం ఉంది కనుక పిఓకే ఉంది కదా, చలో దాన్ని లాగేస్తున్నాం, ఇంకా అయిపోయింది దాని పని.
అనేది ఒకటి. రెండోది ఏంది, అరే బలూచిస్తాన్ ఎట్లా గొడవలు అవుతున్నాయి కదా, అదింత కాస్త రెండు ముక్కలు తీసేసి అక్కడ కూడా జెండా పాతి జనగణమన పాడిస్తే ఇక అయిపోయింది, అదొక దేశం అవుతుంది, ఆ ఆ విధంగా చేద్దాం. ఇలాంటివి మనందరి కోరికలు ఉన్నాయి. కనుక ఇప్పుడు మనం ఈ కోరికలు నెరవేరలేదే మనకు, అదేంటి ఇరవై ఆరు మంది చనిపోయారు కదా, అట్లా ఆపేస్తే ఎట్లా, సడన్ గా ఆపేశారేంటి అని ఇలాంటి ప్రశ్న వస్తుందండి. నా ఉద్దేశం ఏంటంటే
సార్ అంటే ఒకటి అంటే పిఓకే అనేది మన మనం అనుకున్నాం కదా, పిఓకేకి సంబంధించి మనం హ్యాండ్ వర్క్ చేసుకోవాలనే అంశాల మీద ప్రధానంగా సడన్ గా పిఓకేని కూడా వదిలేసినట్టుగా కనపడుతుంది కదా సార్ ఈ ఈ సడన్ ఈ యుద్ధం ఆపడం వల్ల కూడా.
ఒక్క విషయం మనం అర్థం చేసుకోవాలి, అసలు యుద్ధమే చేయలేదు మనం.
ఉమ్.
యుద్ధం చేయలేని యుద్ధాన్ని ఆపడం ఎందుకు? యుద్ధమే చేయలేదు. యుద్ధం అంటే ఏందండి, మనము వాళ్ళ ఎల్ఓసి కాదు, ఎల్ఓసి అనేది అది మన ఇద్దరి మధ్య రేఖ అది కాదు, ఇంటర్నేషనల్ బార్డర్ ఉంది కదా, అవి దాటి వెళ్ళి ఆ తీసుకెళ్ళి మనం ఆ మన ఏమంటాం మిలిటరీ ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు, మన ట్యాంకర్స్ అక్కడికి వెళ్ళినప్పుడు అది యుద్ధం అని అంటాం. యుద్ధం చేయలేదండి మనము, కేవలము ఇవతల మనం బార్డర్ క్రాస్ చేయకుండానే మన టార్గెట్స్ కొట్టాం. అందుకని కొద్దిగా ఆ వైపు మనము వెళ్ళిపోతే చాలా కష్టం అవుతుంది. ఇంకోటి పిఓకే మనం అనుకున్నాం కనుక అది తీసేసుకోవాలి అని, అది మన యొక్క మానసిక స్థితి, మన కోపంతో ఆ విధంగా అనుకుంటున్నాం, పిఓకేను తీసేసుకోవాలి, ఈ అవకాశం వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్ బలహీనంగా ఉంది, ఆర్థికంగా చితికిపోయింది బాగా, తర్వాత ఒక్కటిగా లేదు పాకిస్తాన్, అనేక విభజనలు ఉన్నాయి. మనం బాగున్నాం, పైగా మోడీ బలంగా ఉన్నాడు, మోడీ వెనకాల అన్ని పార్టీలు మేమంతా సపోర్ట్ ఇస్తున్నాం కదా, ఏ ఎందుకు ఆపేసావు అన్నట్టుగా అపోజిషన్స్ కూడా ప్రశ్నిస్తున్నాయి.
అవును.
అట్లాగే ఇతర ప్రపంచ దేశాలన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి కదా, ఎప్పుడు కూడా ఇట్లా చేయలేదు. ఏ యుద్ధంలో కూడా మనం ఒంటరిగా ఉన్నాం.
అవును.
పాకిస్తాన్ చుట్టూ అమెరికా ఉంది, చైనా ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక రష్యా అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, కానీ ఇప్పుడు అట్లా కాదు, పాకిస్తాన్ ఒంటరి అయిపోయింది, మన చుట్టూ అందరూ ఉన్నారు, మనకు సపోర్ట్ ఉంది, బలం ఉంది, బలగం ఉంది. అయినా మనం యుద్ధం ఆపేసాం ఎందుకంటే యుద్ధమే చేయలేదు, అది గుర్తుపెట్టుకోవాలి మనం, యుద్ధమే చేయలేదు మనము. ఆ ఎల్ఓసి క్రాస్ చేయడము, తర్వాత ఇంటర్నేషనల్ బార్డర్ ఇంతకు మొదలు క్రాస్ చేసే వాళ్ళం కాదు. దయచేసి మనం గుర్తుపెట్టుకోవాలి, నైన్టీ ఎయిట్ తర్వాత పరిస్థితులు మారాయి, ప్రపంచం అంతా కూడా పరిస్థితి. నైన్టీ ఎయిట్ ముఖ్యంగా మనకి ఏంటంటే మనము బాంబు తయారు చేసాం, న్యూక్లియర్ బాంబు తయారు చేసాము. పాకిస్తాన్ కూడా బాంబు తెచ్చుకున్నది, తయారు చేయలేదు కానీ బాంబు తెచ్చుకున్నది. కనుక న్యూక్లియర్ బాంబ్స్ ఉన్న కంట్రీస్ మనం. కనుక యుద్ధాలు అనేవి ఆషామాషి విషయం కాదు, చేయకూడదు. మీరు గుర్తుపెట్టుకోండి పవన్ గారు, మీరు ఇంతవరకు అమెరికా కూడా న్యూక్లియర్ బాంబు ఉన్న దేశం పైన ఇంత పెద్ద ఎత్తున దేశం ఆ నడి నడిబొడ్డుకు వెళ్ళి ఆ ఇష్టమున్న రీతిలో దాడులు చేసినటువంటి చరిత్ర లేదు అమెరికా కూడా. ఈ భూమి పైన ఏ దేశం ఇంకో దేశంతో న్యూక్లియర్ బాంబ్స్ ఉన్న దేశం పైన ఇలాంటి అటాక్స్ చేయలేదు.
రైట్ రైట్
కానీ మనం చేశాము, యుద్ధం చేయకుండానే చేశాము, బార్డర్ క్రాస్ చేయకుండానే చేశాము. కనుక ఇది గుర్తు పెట్టుకోవాలి మనం. ఇది మర్చిపోతే చాలా కష్టమవుతుంది. అయితే మనం ఇంకొక చిన్న విషయం నేను చెప్పి క్లోజ్ చేస్తాను. మీరు మరి నైన్టీ ఎయిట్ తర్వాత ఈవెన్ కార్గిల్ యుద్ధంలో కూడా మనం మన బార్డర్ లో ఉండి మనం ఫైట్ చేసాం, శత్రువును తన్నేసాం, తరిమేసాం, అంతే. కార్గిల్ యుద్ధంలో కూడా మనం బార్డర్ క్రాస్ చేయలేదు.
అవును.
మరి ఎప్పుడు తర్వాత పదేళ్ళు ఏది ఫోర్ టు ఫోర్టీన్ ఏదైతే మన్మోహన్ సింగ్ పీరియడ్ ఉందో అప్పుడే ఎక్కువగా బాంబింగ్ జరిగింది, అప్పుడే ఎక్కువగా ఉగ్రవాదుల చర్యలన్నీ మన దేశం మీద జరిగాయి. మన బస్ స్టాండ్ లో మైకులు పెట్టుకొని పరాయి వస్తువులను ముట్టకండి, టిఫిన్ బాక్సులు ఉంటే ఓపెన్ చేయకండి, బాంబులు ఉండొచ్చు అని అలా చెప్పే పరిస్థితి దేశంలో ఉండేది. బొంబాయిలో, ఢిల్లీలో, వారణాసిలో ఎక్కడ పడితే అక్కడ బాంబులు వేలేవి, హైదరాబాద్ లో కనుక ఆ గోకుల్ చాట్ లో ఇలా బాంబులు వేలేటువంటి ఒక యుగం నడిచింది. మనం ఎందుకు మరి ఊరికే ఉన్నాము అంటే అది అది న్యూక్లియర్ బాంబు ఉన్నటువంటి దేశం యుద్ధం చేయలేం మనం. కనుక యుద్ధం చేయలేమని ఇలా దెబ్బలు తింటూ పోతామా, మనుషులను పోగొట్టుకుంటామా? అందుకని రెండు వేల పదహారు తర్వాత మనం స్టాండ్ మార్చుకున్నాం మెల్లగా. దయచేసి మనం ఇది మర్చిపోకూడదు.
రైట్ రైట్
రెండు వేల పదహారు తర్వాత మొదటిసారి మనం స్టాండ్ మార్చుకొని ఈ విధంగా బుద్ధి చెప్పడం ప్రారంభించాం.
సార్, అంటే ప్రధానంగా అంటే అమెరికా ఇన్వాల్వ్మెంట్ కోసం కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ మొదట్లో మనం మీరు అన్నట్టుగా ఇండియాకి సపోర్ట్గా ఉన్నాం అంటూనే ప్రధానంగా ఈ ఈ విషయంలో ప్రధానంగా ఇప్పుడు ఈ సీజ్ ఫైర్ విషయంలో కూడా మేం చెప్పడం వల్లే అక్కడ ఆ గొడవలు అటాక్స్ అనేవి ఆగినాయి అంటూ కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది డొనాల్డ్ ట్రంప్. మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్, ఎందుకు అమెరికా ఇన్వాల్వ్ అవుతా ఉంది భారత్ పాకిస్తాన్ ఇష్యూలో?
ఈ ఇంటర్నేషనల్ పాలిటిక్స్ ఎవడి ప్రయోజనాలు వాడికి ఉంటాయి. పవన్ గారు, మనం గుర్తుపెట్టుకోవాలి, యుద్ధం అంటే మొట్టమొదటిగా చచ్చేది ఎవరు అంటే మనుషులు కాదు. మొట్ట మొట్టమొదటిగా చచ్చేది సత్యం. సత్యం చ చంపేస్తారు, సత్యాన్ని చంపేస్తారు, ట్రూత్ చంపేస్తారు.
రైట్.
కనుక పాకిస్తాన్ ఇప్పుడు ఏదో ప్రచారం చేస్తుంది, మనం ఏదో ప్రచారం చేస్తాం. ఇందులో సత్యాలు తక్కువ ఉంటాయి, అర్ధ సత్యాలు ఉంటాయి, లేకపోతే అబద్ధాలు ఉంటాయి. అంత అబద్ధ ప్రచారాలే జరుగుతుంటాయి. కనుక అమెరికా చెప్తున్నది ఏది సత్యం కాకపోవచ్చు, మనం దాని విషయం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరి అమెరికా ఏంటంటే ఇందులో వచ్చే ఈ ఆగిపోతే, సీజ్ ఫైర్ జరిగితే దానికి దాని యొక్క క్రెడిట్ తాను కొట్టేయాలని పాపం తహతహలాడింది. అమెరికా మాట్లాడలేదా మనతో?
రైట్.
రష్యా మాట్లా ఇరవై ముప్పై దేశాలు మాట్లాడే, అట్లేం కాదు, అందరూ మాట్లాడారు.
అవును. అవును.
కానీ అందరూ మాట్లాడినా కూడా ఇది మన రెండు దేశాల మధ్యల సంబంధము, రెండు దేశాలు అనుకుంటే అవుతుంది. మధ్యలో చైనా వాడు డిక్లేర్ చేయొచ్చు, మేము మాట్లాడినందుకే అయ్యింది, మేము మాట్లాడినా కానీ ఇంకొక దేశం శ్రీలంక కూడా అనొచ్చు, అయ్యో మేము కూడా మాట్లాడు, శ్రీలంక కూడా మాట్లాడింది, పొరుగు దేశంగా మనతో మాట్లాడింది, అందరూ మాట్లాడారు.
రైట్. అవును. అవును.
కనుక నేను మాట్లాడేటందుకే అయ్యింది అని చెప్పుకుంటే నీ ఇష్టం. కానీ మనం ఏం చెప్తున్నామంటే డీజీ, ఆయన పేరు ఏం పేరు, డీజీఎంఓ అంటాం కదా, డీజీఎంఓస్ ఇద్దరు మాట్లాడుకున్నారు. అవి ఎప్పుడు ఫోన్లు ఓపెన్ ఉంటాయి యుద్ధం జరిగేటప్పుడు కూడా.
అవును.
పాకిస్తాన్ డీజీఎంఓ మనల్ని రిక్వెస్ట్ చేశారు, అయ్యా సీజ్ ఫైర్కి వెళ్దాము, మేము యుద్ధం చేసే స్థితిలో లేము అని కాళ్ళ బేరానికి వచ్చారు. అయితే వెంటనే దాన్ని ఒప్పుకుంటామా ఒప్పుకోమా అనేది మన చేతిలో ఉంటుంది. మనము ఒప్పుకున్నాం.
రైట్
ఏది సీజ్ ఫైర్ కు, సీజ్ ఫైర్ కూడా కాదు అది, మనము ఏమంటాం విరామము అంటాం. ఏది కాల్పుల విరామం, విరామానికి ఒప్పుకున్నాము నలభై గంటలు నలభై రెండు గంటలు.
రైట్ రైట్
ఆ తర్వాత మనం మాట్లాడుకున్నాం.
రైట్ సార్, ఇంకొక విషయం అంటే ప్రధానంగా ఈ ఎఫెక్ట్ ఏదైతే మన దగ్గర ఉన్న ఈ attacks effect, India Pakistan effect పక్క దేశాల మీద పడే ఛాన్స్ ఉంటుంది. అంటే మనకు వచ్చే ఎక్స్పోర్ట్ విషయంలో కావచ్చు, ఇంపోర్ట్ విషయంలో కావచ్చు, పడే ఛాన్స్ ఉంటుందా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం?
అంటే ట్రేడ్ బిజినెస్ లో జనరల్ గా మన సంబంధాలను బట్టే ఉంటాయి ఎప్పుడైనా కూడా. అంటే యుద్ధం ఉన్నా లేకపోయినా మన సంబంధాలను బట్టి ఆ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మనకు టర్కీ పైన మనము నిషేధం పెట్టాం వెంటనే. కనుక టర్కీ ఎందుకు అని అంటే బెస్ట్ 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 ఫ్రెండ్ గా ఎన్నడూ ప్రూవ్ చేసుకోలేదు.
రైట్.
వాళ్ళకి ఆపదలో ఉంటే, భూకంపం వస్తే మనం ముందుగా వెళ్ళి వాళ్ళకు సహాయ చర్యలు చేశాము, హెల్ప్ చేశాము.
అవును.
అట్లాగే కోవిడ్ సమయంలో మనము టీకాలు ఇచ్చాము. ఇన్ని చేసినా కూడా టర్కీ టర్కీ అనిపించుకున్నది వాళ్ళతో. అందుకే మనము వెంటనే వాణిజ్యాన్ని ఇవి సంబంధాలు కట్ చేసుకున్నాం. ఆ కనుక చుట్టూ దేశాలు కూడా అంతే. చుట్టూ దేశాలు ఉదాహరణకు ఆఫ్ఘనిస్తాన్ మన ఫ్రెండ్లీ కంట్రీగా ఉంది, ఇప్పుడు మనకేం ప్రాబ్లం లేదు.
రైట్ రైట్.
నేపాల్ లేకపోతే ఈవెన్ ఇవన్నీ కూడా మనకు ఫ్రెండ్లీగా ఉన్నాయి, ఏ డిఫరెన్స్ ఏం రాకపోవచ్చు.
సార్ అంటే ఈ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయ్యే ఛాన్స్ ఉందా సార్? అంటే ప్రధానంగా ఇప్పుడున్న పరిస్థితిలో జమ్మూ కాశ్మీరే మనం చూసుకుంటే నిన్నటి నుంచి కూడా అక్కడ కాల్పులు కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. సదన్ అన్న ఒక ప్రదేశంలో ఒక ఉగ్రవాది చనిపోవడం వల్ల అక్కడ ఇప్పుడు ఇంకా ఇప్పటికీ ఇంకా కాల్పులు జరిగే పరిస్థితి కనపడుతుంది. ఇంకా నలుగురు ఉగ్రవాదులు ఒక సివిలియన్ ఇంట్లో దాక్కున్నారని తెలుస్తా ఉంది. ఏం చెప్తారు సార్? అంటే బేసిక్గా ఉగ్రవాద యాక్టివిటీస్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉందా సార్ ఇండియాలో?
నో, ఆ విషయం ఏంటంటే పహల్గామ్ తర్వాత అక్కడ ఆ ఏమంటాం సెర్చ్ ఆపరేషన్స్ ఆగలేదు, ఇంకా జరుగుతా చాలా ఇల్లు ధ్వంసం చేశారు మన ఆర్మీ వాళ్ళు.
అవును అవును.
అక్కడ ఎవరైతే షెల్టర్ ఇచ్చారో, ముఖ్యంగా శత్రువు కన్నా శత్రువుకు షెల్టర్ ఇచ్చేవాడే ప్రమాదం మనకు. కనుక ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లో జరుగుతున్నది ఏంటి అంటే పెద్ద ఎత్తున వ్యాపారం పెరుగుతుంది, టూరిస్టుల సంఖ్య పెరుగుతుంది, ఇప్పుడిప్పుడే ఆ రాష్ట్రం కుదుట పడుతుంది, ఆర్థిక స్థితి బాగుపడుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరిగింది. ఈ సమయంలో వాళ్ళు కావాలని దీనికోసమే డిస్టర్బ్ చేశారు. అయితే అక్కడ కాశ్మీర్ లో ఇప్పటికీ కూడా ఇంకా వాళ్ళకు కాస్త షెల్టర్ ఇచ్చేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఏరివేత కార్యక్రమం జరుగుతా ఉంది. దాని ఫలితంగానే ఈరోజు ట్రాల్ అనేటువంటి ప్లేస్, ఈవెన్ పుల్వామాలో,
కానీ నదర్
పెద్ద ఎత్తున ఎస్ ఇవన్నీ కూడా ఎన్కౌంటర్స్ జరుగుతున్నాయి. ఇంకా జైషే మహమ్మద్ టీమ్స్ ఇవి కూడా బయటికి వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు.
రైట్.
అయితే ఈ ఆపరేషన్స్ పూర్తి కాలేదు, టెర్రరిస్ట్ ఆపరేషన్స్ పూర్తి కాలేదు, ఆ కొనసాగుతాయి, ఇంకా కొంతకాలం కొనసాగుతాయి. కానీ అక్కడి నుంచి
అంటే బేసిక్గా మన పహల్గామ్ ఎఫెక్ట్ తర్వాత ఒక అనుమానాలు ఉండే, అంటే ఇది ఇంకా పెద్దగా జరగాల్సి ఉండేది, ఖచ్చితంగా దీన్ని మనం మినిమైజ్ చేసాం వాళ్ళ ప్లాన్ అనేది కూడా చాలా మంది మాట్లాడటం జరిగింది. ఆర్మీ జనరల్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, ఇంకా పెద్దగానే అక్కడ ప్లాన్ చేశారు కానీ అది కానివ్వలేదు ఇండియన్ ఆర్మీ అని. అంటే బేసిక్గా ఆ ప్లాన్ అంతా కూడా ఎగ్జిక్యూట్ చేసే పనిలో వీళ్ళందరూ ఉండే ఛాన్స్ ఉందా సార్ ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో సంబంధించి?
నేను అనుకుంటాను ఇప్పుడు పాకిస్తాన్ గైడెన్స్ లో జరగదు పాకిస్తాన్, ఎందుకంటే ఇప్పటికే నలిగిపోయింది కనుక పాకిస్తాన్ అక్కడ నుంచి ఆ నరం తెగిపోతే, సప్లై తెగిపోతే వీళ్ళు బలహీన పడతారు, మానసికంగా కూడా బలహీన పడతారు. కనుక ఆపరేషన్స్ ఏమైనా ఉంటే కూడా ఆపేసుకుంటారు, లేకపోతే రిటర్న్ అన్నా వెళ్ళిపోతారు. ఇవన్నీ జరుగుతాయి. ధైర్యం చేయడానికి వీలు లేదు. మీరు ఒకసారి గ్రహించాలేమో, ఫోర్టీన్ తర్వాత ఈ దేశంలో ఆ ఇక్కడ బాంబింగ్ అనేది ఆగిపోయింది. Nineteen two thousand fourteen Modi ప్రభుత్వం వచ్చాక బాంబులన్నీ ఆగిపోయాయి.
right. అవును.
కారణం ఏంటంటే మన యొక్క ఇంటెలిజెన్స్ బాగా పనిచేయడం కారణంగా. ఇప్పుడు ఉదాహరణకు హైదరాబాద్ లో పాత బస్తీలో స్లీపర్ సెల్స్ ఉండేవి. వాళ్ళు అనుకున్నప్పుడు అయ్యో ఒకటి కొట్టండి హైదరాబాద్ లో ఒకటి పేల్చండి అని అంటే ఆ షిర్డి బాబా టెంపుల్ దగ్గర పేల్చేవాళ్ళు, వాడు రెక్కి నిర్వహించేవాడు పేల్చేవాడు, లేకపోతే లుంబిని దగ్గర రెక్కి చేసేవాడు పేల్చేవాడు, లేకపోతే మళ్ళీ వెళ్ళి పడుకునేవాడు. స్లీపర్ సెల్స్ అలా పనిచేస్తాయి. ఎందుకు ఈ పదేళ్ల నుంచి జరగలేదు అంటే ఇంటెలిజెన్స్ చాలా స్ట్రాంగ్ అయింది. దేశం అంతా కూడా ఆగిపోయినాయి. ఆగిపోయి వీళ్ళ నెట్టేస్తూ నెట్టేస్తూ పోయినాము, దొరికిన వాళ్ళని అరెస్ట్ చేశాము. అది కాశ్మీర్కే పరిమితమైంది మధ్యలో స్లీపర్ సెల్స్ అనేవి.
రైట్.
కనుక ఇవి కూడా వీక్ అయిపోతాయి అని నా అనుకుంటున్నాను.
అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత, ఈ ఈ రద్దు తర్వాత కాశ్మీర్కి లాభం జరిగింది అనుకోవచ్చా లేకపోతే నష్టం జరిగింది అనుకోవచ్చా?
పెద్ద ఎత్తున లాభం జరిగింది. కామన్ మ్యాన్ ఫస్ట్ టైం మీరు మీరు గుర్తుంచినట్టయితే త్రీ సెవెంటీ రద్దు తర్వాత మెల్లమెల్లగా రివైవ్ చేస్తున్నారు. ఎన్నికల కన్నా ముందే ఏం చేశారంటే సర్పంచ్ ఎలక్షన్ ఎన్నిక ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలు జరిగినాయి. మీకు తెలుసా, ఒక ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ ఎన్నికలే లేవు, లోకల్ బాడీ ఎన్నికలే లేవు.
అవును అవును అవును
వాళ్ళకి తెలియదు అసలు సర్పంచ్ అంటే ఏంది, తెలియదు, వార్డు మెంబర్ అంటే ఏందో తెలియదు.
అవును.
కావాలని ఇది నిర్వహించారు. ఏం చేస్తే పెద్ద ఎత్తున ఓటింగ్ లో పాల్గొన్నారు.
రైట్.
లోకల్ లీడర్స్ వచ్చారు. అప్పుడు వీళ్ళే ఈ పది మంది కుటుంబం సభ్యులు కాదు, ఇప్పుడు లోకల్ లీడర్స్ వచ్చి లీడర్షిప్ అంటే ఎట్లా ఉంటుంది, బడ్జెట్ ఎంత ఉంటుంది, చిన్న చిన్న డెవలప్మెంట్ పనులు మేమే ఎట్లా చేసుకోవచ్చు ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చినప్పుడు, ఇవన్నీ వాళ్ళు చూశారు. కనుక వాళ్ళు అప్పటి రోజుల నుంచి, రాళ్ళు విసురుకునే రోజుల నుంచి బయటపడుతున్నారు. కనుక త్రీ సెవెంటీ యొక్క రుచిని వాళ్ళు చూశారు. వెళ్ళిపోవడము వల్ల వచ్చిన ప్రశాంతత వచ్చేసింది కనుక మనము త్రీ సెవెంటీ తప్పకుండా లాభపడ్డారు అని అంటున్నాను తొలగించాక.
సార్ అంటే ఈ ఈ ఉగ్రవాదుల అంశాల్లో కావచ్చు, అంటే లోకల్ పొలిటికల్ సపోర్ట్ ఉంటుందంటారా ఉగ్రవాదుల చర్యలకి కావచ్చు, ఈ వీటికి సంబంధించి పొలిటికల్ యాక్టివిటీస్కి సంబంధించి పొలిటికల్ సపోర్ట్ ఉంటుందా ఈ ఉగ్రవాద యాక్టివిటీకి సంబంధించి?
పొలిటీషియన్స్ ఎప్పుడు కూడా పవన్ గారు మనం గుర్తుపెట్టుకోవాలి, పాపం వాళ్ళు పొలిటీషియన్స్ ఏం చేస్తారంటే ప్రజల మైండ్ను బట్టి పొలిటీషియన్స్ పనిచేస్తారు. ఒకప్పుడు నక్సలైట్కు మంచి ఆదరణ ఉండేది మన తెలంగాణలో, కనుక నక్సలైట్ దేశభక్తులు అంటాడు పొలిటీషియన్. కనుక పొలిటీషియన్ అన్నంత మాత్రం వాళ్ళు దేశభక్తులు కారు వాస్తవంగా.
అవును.
ఎందుకంటే అట్లా అంటే నాలుగు ఓట్లు వస్తాయేమో అని ఉద్దేశంతో నా ఆ ఓట్ల కోసం ఏదైనా చేస్తాడు రాజకీయ నాయకుడు.
రైట్.
ఇప్పుడు కూడా త్రీ సెవెంటీ వెళ్ళిపోయాక ప్రశాంతత వచ్చాక ఈ ఉగ్రవాదాన్ని దీన్ని ఇష్టపడని ప్రజలు ఒకవేళ ప్రజల మనస్సు మారితే పొలిటీషియన్ తప్పకుండా మారిపోతాడు. వద్దురా బాబు మనం ఎన్నికలు పెట్టుకుందాం ప్రశాంతంగా ఉందామని రాజకీయ నాయకుడు కూడా మాట్లాడతాడు. వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయలేరు ఈ సందర్భాన్ని.
ఏంటంటే ఇంటెలిజెన్స్ కి సంబంధించి మనం పహల్గామ్ ఎఫెక్ట్ అటాక్ తర్వాత నుంచి కూడా వచ్చిన చాలా అనుమానాల్లో ఈ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనే అంశం బాగా వినపడింది. గతంలో మన పహల్గామ్ అటాక్ కి సంబంధించి వాళ్ళు ఎట్లా వచ్చారు, ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది అనే అంశం మీద చాలా మంది మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఇప్పుడు ఎవరైతే గుర్తించారో ఉగ్రవాదులకు సంబంధించి ఇక్కడ కూడా ఇంటెలిజెన్స్ ఇప్పటి వరకు వాళ్ళ మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయలేదంటారా? అంటే ఎందుకు వాళ్ళు అక్కడ ఉన్నారు అనేదాన్ని.
ఎగ్జాక్ట్ గా అది ఈవెన్ ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అయింది పహల్గామ్ సంఘటన విషయంలో. ముఖ్యంగా అక్కడ ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ జరిగింది అని అంటారు. దానికి అనుమతి లేదు అక్కడ ఆ వీళ్ళు పోయినటువంటి మైదానంలో అక్కడ, కానీ అనుమతి ఇచ్చారు. అది పైన ఉన్న వాళ్ళకి తెలియదు. అక్కడ లోకల్ వాళ్ళు దాన్ని ఉపయోగిస్తున్నారు సందర్భాన్ని. కనుక ఈ ఇంటెలిజెన్స్ ఆ విషయాలను పైకి కమ్యూనికేట్ చేసింటే చాలా బాగుండేది. కనుక ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ను ఒప్పుకోవాల్సిందే, దాంట్లో పెద్ద మొహమాట పడాల్సింది ఏమీ లేదు. భవిష్యత్తులో ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. ఇంత టైగా ఉన్నా కూడా, ఇంత డెవలప్మెంట్ జరిగినా కూడా, ఈ రైల్వే లైన్, ఇన్ని బ్రిడ్జ్లు, జమ్మూ కాశ్మీర్ లో ఎంత పెద్ద డెవలప్మెంట్ పవన్ గారు. కనుక ఇంటెలిజెన్స్ ఇంకా సరిదిద్దుకోవాల్సిందే, మన ప్రభుత్వం ఆ పనిలో ఉంది పాపం.
సార్ అంటే ఇంకొకటి అంటే ఎక్కువ శాతం మోడీ గారు రైట్
అయితే ఈ పవన్ గారు నేను ఒక ఒక చిన్న మాట
రైట్ సార్ కంటిన్యూ చేయండి, కంటిన్యూ
మోడీ గారు మీరు మీరు అడగండి మోడీ గారు.
మీరు కంటిన్యూ చేయండి సార్. అంటే మోడీ గారి మీద అంటే ఎక్కువ శాతం ఇప్పుడు చర్చ సార్ మీరు కంటిన్యూ చేసేయండి, మీరు కంటిన్యూ చేయండి, మనం అడుగుదాం, క్వశ్చన్ అడుగుదాం.
నా పాయింట్ ఏంటంటే మనకు ఒకటండి, భారతదేశం యొక్క స్వభావము చాలా గొప్ప స్వభావం అనేది. ఇప్పుడు వాళ్ళు అంతగా ఉగ్రవాదులు అప్పుడు బాంబు ఇప్పుడు బాంబు, మన దగ్గర గోకుల్ చాట్లో లేకపోతే ఇంకేదో షిరిడి బాబా ఇలాంటి దేశమంతా జరిగినా కూడా మనం ఎందుకు ఎప్పుడో ఒకసారి కోపం వస్తుంది మనకు. అది ముంబై మీద వచ్చి దాడి చేసినాం చాలా కోపం వచ్చింది, మన పార్లమెంట్ మీద వచ్చి దాడి చేసినాం చాలా కోపం వచ్చింది.
అవును.
అయితే మనకు సహనం ఎక్కువ, ఓపిక ఎక్కువ. ఇప్పుడు ఈ పహల్గాం విషయంలో కూడా అమాయకులు అమ్మాయిలు మహిళలు ఏడుస్తూ ఉంటే, భర్తలను చంపేస్తుంటే, మతం చూసి చంపేస్తున్నప్పుడు ఈ దేశం ఉడికిపోయింది ఉడికిపోయింది. ఏంటి ఇంత అన్యాయం, ఇది ఇంత దుర్మార్గం ఏంటి? అందుకని పాకిస్తాన్ను నాలుగు ముక్కలు చేయాలి, పాకిస్తాన్ పైన కసి తీర్చుకోవాలి, రక్తపాతం చేయాలి, అక్కడ ఉన్న మనుషులను అందరినీ చంపేసేయాలి. ఇటువంటి పిచ్చి కోరికలు మనకు లేవండి. మనం గుర్తుపెట్టుకోవాలి, మనం భారతీయులు, మనకు ఆ కోరిక లేదు. కనుక మనం we are not interested in war అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనం ఏం చేశామంటే ఈ చావులన్నీ చూస్తున్నప్పుడు రెండు వేల పదహారులో ఉరి అనేది మనము సర్జికల్ స్ట్రైక్ అలా వెళ్ళి కొట్టొచ్చాం.
రైట్.
కొట్టొచ్చి బుద్ధి చెప్దామని అనుకుంటే శత్రువు ఆగలేదు, అయ్యే ఒకటే కదా అని వదిలేశాడు.
అవును.
రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళా మా అదేంది ఆ సంఘటన జరిగింది. ఆ జరిగాక బాలాకోట్లో వెళ్ళి మనము మెసేజ్ మనం పంపించి జెట్స్ తో వెళ్ళి కొట్టొచ్చాం. అప్పుడు ఇంకా దూరిగా అయితే ఈ రెండు సంఘటనల తర్వాత పాకిస్తాన్ బుద్ధి వస్తుందని మనం చూసాము, ఎదురు చూసాము.
అవును.
పద పదహారు ఉరి అయిపోయింది, పద్దెనిమిది బాలాకోట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు ఏం జరగలేదు, ఇరవై ఐదులో ఏం జరిగింది. ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే ఇప్పుడు కూడా యుద్ధం చేయాలనుకోలేదు, కానీ వాళ్ళ ప్రధానమైనటువంటి సుమారుగా పది పన్నెండు ఉగ్రవాదుల స్థావరాల మీదకి వెళ్ళి వాళ్ళ నడిబొడ్డున వాళ్ళ దేశంలోకి వెళ్ళేసి ఆ స్థావరాలను లెక్క చూసి ఒక్క స్థానికుడు కూడా ఒక్క పౌరుని కూడా చంపకుండా ఓన్లీ ఉగ్రవాదులను వాళ్ళ స్థావరాలను కొట్టొచ్చాం ఇప్పుడు కూడా.
రైట్.
అయితే ఇప్పుడు మనం ఏం చేశామంటే, మీరు ఊరికే న్యూక్లియర్ బాంబు బాంబు ఉంది బాంబు ఉంది అంటారు కదా, అరే బాంబు గీము జాంతనై మేము మాత్రం చేసేది చేస్తాం, ఇంతకన్నా ఎక్కువ చేస్తామని.
రైట్.
అది అయిపోయాక కూడా మళ్ళీ రెండు రోజులు ఆగి వాళ్ళ ప్రవర్తన చూసాం. వచ్చి మన పైన ఊరికే డ్రోన్లు పంపించి రెండు అక్కడ ఇక్కడ కొట్టే ప్రయత్నం చేశాం.
అవును. అవును. అవును.
మళ్ళా మనము వాళ్ళ యొక్క ఆ వాళ్ళ యొక్క ఏమంటాము ఎయిర్ స్థావరాలను అన్నిటిని కూడా వైమానిక స్థావరాలను కొట్టాం. పద పదకొండు వైమానిక స్థావరాలను ధ్వంసం చేశాం. చివరకు న్యూక్లియర్ బాంబు ఉండే స్థలంలో కూడా దగ్గరికి వెళ్ళి కొట్టాం. ఎందుకు కొట్టాం అట్లా అంటే, ఇది మా శక్తి, ఇది మా బలము, మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, ఇంకా మానేయండి అని మాత్రమే మనం సంకేతం ఇచ్చాం తప్పితే మనం ఇప్పుడు ఏదో పిఓకేని ఎత్తుకొచ్చుకుంటాం, బెలూచిస్తాన్ ఇచ్చేస్తాం అనే భ్రమంలోకి వెళ్ళకూడదు.
రైట్.
ఎందుకంటే మనము ప్రగతి వైపు వెళ్తున్నాం, పెద్ద ఎత్తున మనము ఆర్థిక వృద్ధిని సాధిస్తున్నాం, ప్రపంచంలో అవకాశాలు వచ్చాయి మనకు, చైనాను దాటిపోయే అవకాశాలు వచ్చాయి. మొత్తం వ్యాపారం అంతా ఇక్కడ టర్న్ అవుతున్నటువంటి సమయం, టారిఫ్లతో దెబ్బతిన్నాయి అన్ని దేశాలు. చైనా కూడా భయపడిపోతుంది, అమెరికా కూడా రిసెషన్ ఎదుర్కొంటుంది. గుర్తుపెట్టుకోవాలి, ఎందుకు మోడీ డెసిషన్ తీసుకున్నారు అని అంటే, అయ్యో మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, శత్రువు చిన్నవాడు, వాని గురించి మనం ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ ఏం జరుగుతుంది పవన్ గారు, మూడున్నర ఏండ్లు అయింది, ఆగిందా?
అవును. అవును.
రేపు మనం కూడా యుద్ధం కంటిన్యూ చేస్తే మనం ఒక ఐదేంట్లో మూడేంట్లో ఇదే పనిలో ఉండాల్సి వస్తుంది, మొత్తం మన డెవలప్మెంట్ అంతా ఖతం అయిపోతుంది.
రైట్. రైట్.
అందుకని మనం ఆలోచించాలి, యుద్ధం ఆపడమే మన యొక్క భవిష్యత్తు కోసం. ఇది మన పని కాదు ఊరికే వాళ్ళతో యుద్ధం చేసుకుంటూ ఉండడం.
అంటే బేసిక్గా ఇదే పాయింట్ నేను అడుగుదాం అనుకున్నాను సార్. అదే యాక్చువల్లీ ఇదే పాయింట్ అడుగుదాం అనుకున్నాను. ఎందుకంటే మోదీ గారి మీద అనుమానం అంతా ఉంది. చాలా మంది అనుమానం వ్యక్తం చేసేది ఏంటంటే, ఎందుకు మోదీ గారు సడన్ గా ఇట్లాంటి ప- ఇట్లాంటి డెసిజన్ తీసుకున్నారు, ఒక ఒక పేరు వచ్చే టైంలో, మోదీ గారికి మంచి పేరు వచ్చే టైంలో, దేవుడయ్యే పరిస్థితుల్లో ఎందుకు ఇట్లాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది?
ఎస్
వేరే వాటికి ఏమైనా తలొగ్గే పరిస్థితి ఉందా? ఎందుకు అమెరికా ఇన్వాల్వ్ అవుతా ఉంది? ఈ ఈ ఈ కన్ఫ్యూజన్ అంతా చాలా మందికి ఉంది సార్. అంటే మీరు చెప్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఏదైతే మనం కంటిన్యూ చేయాల్సిన యుద్ధం అనేది ఒక ఐదారు సంవత్సరాలు కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మన రాష్ట్రం, మన దేశం దెబ్బతినే పరిస్థితి ఉంటుంది.
ఎస్, దెబ్బతింటుంది. అది అది కరెక్ట్ మీరు అన్నది. దేవుడయ్యే సమయంలో ఇప్పుడు ఇందిరాగాంధీని ఇప్పటికి తలుసుకుంటారండి. ఏది ఆ బాంగ్ దీన్ని బంగ్లాదేశ్ ని విడగొట్టింది ఆమె, యోధురాలు.
అవును
అంతెందుకు వాజ్పేయి గారు ఆమెను దుర్గామాత ఇవన్నీ కూడా పొగిడారు, మంచి పని చేశారు కనుక పొగిడారు.
అవును
అయితే మోడీ అంతకన్నా ఎక్కువ చేయగలుగుతాడు, ఇప్పుడు పిఓకే తెస్తాడు, బలూచిస్తాన్ విడగొడతా అని అనుకుంటున్నారు. కానీ మోడీ కూడా ఇంత అవకాశం ఉండి కూడా మరి మోడీ ఎందుకు డ్రాప్ అయ్యాడు?
రైట్ రైట్ రైట్
ఆ సింపుల్ గా కనీసం పిఓకేని తెచ్చుకోవాలి కదా, కనీసం ఒక వెయ్యి మందిని చంపాలి కదా, ఇలా అంటే కోరికలు మనకున్నాయి. మోడీ గారు ఆపడమే ఉద్దేశం అదే. మోడీ గారి టార్గెట్ ఇది కాదండి, పాకిస్తాన్ కాదు. మోడీ గారి టార్గెట్ ఫార్టీ సెవెన్ కు సూపర్ పవర్ గా ఎమర్జ్ కావాలి. మనం ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉన్నాము, ఇప్పుడు ఫోర్త్ వైపు వెళ్తున్నాము, తొందరలో థర్డ్ వైపు వెళ్తాం, థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా మనం మారబోతున్నాము. టారిఫ్ దెబ్బకు కుతకుతలాడిపోతుంది చైనా. కనుక మనం ఈ ఆపర్చునిటీని వదులుకొని, ఇప్పుడు మనం కార్లో వెళ్తున్నాము, ఎవరో పిల్లోడు రాంగ్ డైరెక్షన్ లో వచ్చి కొట్టాడు, వాడితో కొట్ల అవతల ఒక పెద్ద మీరు పదివేల వ్యాపారం ఏదో టెండర్ వేయడానికి పోతున్నారు, ఈ పిల్లవాడితో కొట్లాడుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేకపోతే వాడిని కొట్టి కేసు పెట్టి దీంట్లో ఉంటారా?
రైట్
ఆ అబ్బాయిని వదిలేసేసి మీరు అక్కడికి వెళ్తారా? కనుక ఏది ఏది విజ్ఞత అంటాం దీన్ని. కనుక విఘ్నత ఉండాలి మనకు ఎప్పుడు కూడా.
అవును
కనుక ఇది చిన్నది, పాకిస్తాన్ అనేది చాలా చిన్న దేశము, కష్టాల్లో ఉంది, దాన్ని పాపం దయ చూపించాలి మనము.
రైట్
ఊరికే వాడి మీద కసి తీర్చుకోవడం అనే పిచ్చిలో మనం ఉండొద్దు, మన దేశ ప్రగతే మనకు ముఖ్యం.
సార్, అంటే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి సార్? ఫైనల్ గా ఇది చెప్పండి, పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, వచ్చే ఫ్యూచర్ ఏంటి పాకిస్తాన్కి ఇప్పుడు?
కానీ వారి పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటే ఆ చాలా ఫేమస్ సేయింగ్ ఉంది, నూట ఎనభై దేశాలు ఏమో ప్రపంచంలో ఉంటే అన్ని దేశాలకు ఆర్మీ ఉంటది, కానీ పాకిస్తాన్ లో ఆర్మీకి ఒక దేశం ఉంది అని. అంటే ఆర్మీ యొక్క డామినేషన్ అంత ఉంటుంది అక్కడ. అక్కడ ప్రభుత్వాలు ఏవి కూడా ప్రభుత్వాలు కావు.
రైట్
ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ కూడా ఆర్మీ పెట్టిన ప్రైమ్ మినిస్టర్. అసలైన పాపులర్ లీడరు ఆయన ఎవరు, క్రికెటర్ ఇమ్రాన్ ఖాన్ లోపల ఉన్నాడు లోపల ఉన్నాడు. కనుక పాకిస్తాన్ పరిస్థితి ఏమీ బాగలేదు. అక్కడ మిలిటరీ డామినేషన్ ఉంటుంది, మిలిటరీ పైన ఐఎస్ఐ డామినేషన్ ఉంటుంది. ఐఎస్ఐ కన్నా పెద్దది ఏది అంటే ఉగ్రవాదులు, టెర్రరిస్టులు. ఇప్పుడు టెర్రరిస్ట్ స్థావరం ముఖ్యమైన లష్కర్ లష్కరే తోయిబా అండ్ జైషే మహమ్మద్ లాంటివి ముఖ్యమైన స్థావరాలను మనం ధ్వంసం చేశాము. ఇప్పుడు వాళ్ళు తేల్చుకోవాల్సిన సమయం, డెవలప్మెంట్ వైపు వెళ్ళాలా లేదా అని ప్రజలు కనుక నిర్ణయించుకుంటే, ప్రజలు వ్యతిరేకిస్తే పాకిస్తాన్ బాగుపడుతుంది. బలూచిస్తాన్ కూడా ఎందుకు ప్రెజర్లో ఉంది? పాకిస్తాన్ కారణంగా ఉంది. అందుకని పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని వదిలితే వదిలేస్తేనే ప్రగతి ఉంటుంది. బాంబులతో ఏం చేస్తామండి? భోంచేస్తామా బాంబులు పెట్టుకొని?
రైట్. అవును.
కనుక అది రియలైజ్ కావాల్సిందే వాళ్ళు ఎప్పటికున్నా.
Right sir, thank you sir, thank you, thank you.
Thank you, thank you.